హలో అందరికీ, welcome to Harshi Reddy vlogs. మీలో అందరు నెల్లూరు చేపల పులుసు వినే ఉంటారు కదా, కానీ ఇప్పటివరకు ఎంతమంది టేస్ట్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మనమైతే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అచ్చం మా నాయనమ్మ చేసిన స్టైల్లో మీకైతే చెప్తాను. అది కూడా నెల్లూరు చేపల పులుసు చాలా బాగుంటుంది. అండ్ దీనిలో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మామిడికాయ, పచ్చి మామిడికాయ, అది కూడా పుల్లగా ఉండాలి. దీనికోసం అయితే ఒక 2 ఎర్రగడ్డలు, ఒక టమాటా అయితే పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది చేపల పులుసులోకి. ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. అండ్ కరివేపాకు కూడా వేసేసుకొని ఎండుమిర్చి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ చేపల పులుసుకి అయితే మా ఇంట్లో పెద్ద స్టోరీయే ఉంది. ఏంటంటే మా మమ్మీ వచ్చేసి ఒంగోలు సైడ్ అనమాట, మా నాన్న వచ్చి నెల్లూరు సైడు. ఇంకా మా మమ్మీ ఇంకా పెళ్ళైన తర్వాత వచ్చేస్తారు కదా, ఇంకా మమ్మీకి వంటలు ఏమి వచ్చేవి కాదు. ఇంకా మా నాయనమ్మ దగ్గర ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉన్నిందనమాట. అలాగే ఈ చేపల పులుసు కూడా నేర్చుకుందంట. మా నాయనమ్మ అయితే వంటలు సూపర్గా చేసేది. తర్వాత తర్వాత మా నాయనమ్మ కాడ నేర్చుకొని అమ్మ కూడా బాగా చేస్తుండింది అనమాట. అందులో ఈ చేపల పులుసు అయితే మంచిగా నేర్చుకుంది అమ్మ. నేను పుట్టేసరికి అయితే మా నాయనమ్మ చచ్చిపోయిందనమాట. ఇంకా మా నాయనమ్మ చేతి వంట మమ్మీ చేసి తినిపిస్తుండేది. చాలా బాగా చేస్తుంది అసలు ఈ చేపల పులుసు. అండ్ మేము ఎప్పుడు చేసుకున్నా ఇలా నెల్లూరు స్టైల్లోనే చేసుకుంటాము. కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సైడ్ ఏంటంటే చెప్పా కదా, వాళ్ళు వేరేగా చేస్తారనమాట, మసాలాస్ అన్నీ యాడ్ చేసి. మా మమ్మీ అయితే చేపల పులుసు మాత్రం ఇరగదీస్తుంది అసలు. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చెప్తే కాదు కానీ మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఇక్కడైతే మేము ఒక పెద్ద చేపనైతే క్లీన్ చేసుకున్నాం అనమాట. ఒక 2 కేజీస్ ఉంటాయి ముక్కలు. వీటన్నిటిని అయితే ఇలాగా ఆనియన్స్ టమాటాస్ వేగిన తర్వాత ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట ఒక్కొక్కటిగా. చూడండి ఒక్కొక్క ముక్కనే ఎంత పెద్దగా ఉందో అసలు. పెద్ద చేప తీసుకున్నాం అనమాట మేము. అండ్ అక్క వాళ్ళు కూడా ఊరు నుంచి వచ్చారు కదా, సరే అక్క కూడా ఇష్టంగా తింటుందని చెప్పేసి ఇలాగైతే తీసుకున్నాము. దీన్ని గెండెనో బొచ్చునో ఏందో అంటారు ఈ చేప పేరు, నాకైతే రెండిట్లో ఒకటి అనమాట, అంతగా ఐడియా లేదు. అండ్ ఈ చేపల ముక్కలు పెద్దగా ఉన్నాయని సైడ్ పొట్టలు ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసి ఇలా ముక్కలుగా అయితే వేసేసామన్నమాట. చేపల కూర అంటే మనకు కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ ఒక 4-5 స్పూన్స్ దాకా వేసిందమ్మ కారము, 2 కేజెస్ చేప ముక్కలు కాబట్టి. అలాగే కొంచెం పసుపు అండ్ టేస్ట్కి తగినట్లు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. ముందుగా అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దానికైతే ఇలా గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం చిక్కగా పోసుకుంటేనే మనకి బాగుంటుంది ఈ జ్యూస్ అనేది, చింతపండు జ్యూసు.
ఇలా అయితే ఒక 2-3 టైమ్స్ మనమైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చింతపండు నుంచి అయితే గుజ్జు తీసుకొని ఇలాగైతే వేసేసుకోవాలి. అండ్ ఇక్కడైతే మా మమ్మీ ఏం చేస్తుందంటే, అంటే ముక్కల మీద కారం వేసినాం కదా, అవి కలవదనమాట, ఒకే ముక్క మీద ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ పులుసులో అయితే ఇలా డిప్ చేసి ఇలా ముంచుతుందనమాట. కారం అంతా కూడా ఆ పులుసులోకి వెళ్ళిపోతుందని చెప్పేసి. యాక్చువల్గా అయితే పులుసు పోయకుండా బాగా మ్యారినేట్ చేసేది, కానీ నేను ఇంకా పులుసు పోసేసరికి అలాగైతే కలిపింది. అండ్ ఇక్కడైతే వచ్చేసి మామిడికాయ అనమాట, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ స్టేజ్లో అయితే వెయ్యాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ముట్ట, మామిడికాయ ముట్ట లోపల ఉండే టెంక, దీనికోసం మా ఇంట్లో యుద్ధాలే జరుగుతాయి. నాకు కావాలని నేను, మా అక్కకు కావాలని మా అక్క, ఎలా తన్నుకుంటామంటే అలా తన్నుకుంటాం ఆ ముట్ట కోసం. అండ్ నేను బయటికి వెళ్ళాను అనుకోండి ఆ లంచ్ టైంలో, మా అక్క అయితే ముట్టు వేసేసుకొని తినేస్తుంది. ఇంక ఇంటికి వచ్చాక నేను గలవా చేస్తాను, నాకు ముట్ట అంటే ముట్టి కావాల్సిందే అని చెప్పేసి. అండ్ ఇంకా నాకు చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట మా అక్కతో. మేము ఎప్పుడు తన్నుకుంటాం కానీ మళ్ళీ కలిసిపోతాము. అదే కామలా బ్లడ్ అంటే, బ్లడ్ రిలేషన్ అంటే. అండ్ ఇక్కడైతే మామిడికాయలు కూడా వేసేసుకున్న తర్వాత మనం బాగా ఉడికించుకోవాలి చేపల పులుసుని. మూత పెట్టేసేసుకోండి. ఇక్కడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్పబోతున్నాను. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం మెంతులు వేసుకొని మనం బాగా రెడ్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, బయటకు స్మెల్ వచ్చేదాకా. వీటిని అయితే రోస్ట్ చేసుకొని పౌడర్ కొట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ పౌడర్ అయితే ఈ పులుసు ఇలా ఉడుకుతుంటుంది కదా, ఈ పులుసులోకి అయితే యాడ్ చేసుకోవాలి పౌడర్ కొట్టుకున్న తర్వాత. ఇదే నెల్లూరు చేపల పులుసు సెకండ్ సీక్రెట్. ఫస్ట్ సీక్రెట్ వచ్చేసి మామిడికాయ, అండ్ సెకండ్ సీక్రెట్ వచ్చేసి ఈ పొడి అనమాట. ఈ పొడి కూడా వేసేసుకొని, అంటే మనకి ముక్క అనేది చెదరకుండా కదుపుకోవాలంటే క్లాత్ ఒకటి పట్టేసేసుకొని, అంటే మనం గెంటెతో కలబెట్టకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోండి. మీకు ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. ముక్క అనేది చెదురు కాకుండా ఉంటుంది. వెడల్పాటి కడాయి కాబట్టి బాగా ముక్కంతా స్పేస్ ఆక్రమించేసుకుంటుంది అనమాట. ఇలా కదుపుకుంటే ముక్కకైతే ఏం కాదు. ఇలాగైతే ఒక 10 to 15 minutes బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించేసుకొని పక్కకు తీసేసుకోవడమే. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఉంటుందండి నెల్లూరు చేపల పులుసు. ఎంత కమ్మగా ఉంటుందో, ముద్ద ముద్దకి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా అయితే నెల్లూరు స్టైల్ చేపల పులుసుని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ కానీ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేయండి. మీ లైక్స్, మీ వ్యూస్ అండ్ మీ సబ్స్క్రిప్షన్స్ నాకు చాలా యూస్ అవుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇదైతే అనమాట చేపల పులుసు. చూడండి నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.